అందరికీ నమస్కారం. Amma Prasad. జై తెలుగుదేశం. లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో కాలేజీలో గొడవల్లో చదువుకున్న రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కొట్టారు అని అనటం ఒక మాజీ ముఖ్యమంత్రికి తగున? ఇది భాష, ఇది సంస్కృత, ఇది సాంప్రదాయమా? ఏ సాంప్రదాయంలో, ఏ రాజకీయంలో, ఏ భాషలో మీరు మాట్లాడుతున్నారనేది మీకు మీరుగా నిర్ణయించుకోండి. 4 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ప్రపంచంలోనే పేరు పొందినటువంటి ఒక విజనరీ నాయకుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు. వారం రోజుల క్రితం ఢిల్లీలో ఒక ఇంటలెక్చువల్ ఆఫీసర్ ఒక ఆయన నన్ను కలిసి, ఏమి సార్ విద్య వైద్యం అన్నీ అపవిత్రమైపోయి ఈ దేశం బాగుపడాలంటే ఏమి కావాలని అడిగితే 200 మంది చంద్రబాబు నాయుడు దేశానికి కావాలని చెప్పాడు. That is Chandrababu Naidu గారు. ఒక జిల్లా స్థాయి నాయకుల్ని, ఒక నియోజకవర్గ స్థాయి నాయకుల్ని చంద్రబాబు నాయుడు గారితో పోల్చి మాట్లాడటం అనేది సమంజసం కాదు, సబబు కాదు. ప్రజలకి తెలుసు, తెలిసే అధికారం ఇచ్చారు. అభివృద్ధి జరుగుతుంది, జరిగి తీరుతుంది. చంద్రబాబు నాయుడు గారి పేరు చిరస్థాయిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో బంగారు సువర్ణాక్షరాలతో 2 పేజీలు ఆయన కోసం లిఖింపబడి ఉంటాయి. జై తెలుగుదేశం.